అండి అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Gnana Shaurya vlogs. మా చిన్నోడి బారసాల వ్లాగ్ అయితే చూసేయండి. చాలా డిలే అయిపోయిందండి, చిన్నోడి వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఇక ఆడియో అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉందని వాయిస్ ఓవర్ ఇచ్చి పెడదామని చాలా రోజుల నుంచి చూశాను, ఈ రోజు అయితే కుదిరింది. మా చిన్నోడి బారసాల రోజు అయితే మహాయజ్ఞం అయితే మార్నింగ్ అయితే చేసుకున్నామండి. మహాయజ్ఞం చేసుకుంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి. మేమైతే ఏదైనా దేనికైనా యజ్ఞం చేసుకుంటాము. ఆర్య సమాజ్ మా పెళ్ళి కూడా అయితే ఆర్య సమాజ్లోనే అయిందండి. మా నా శ్రీమంతము, ఇప్పుడు మా చిన్నోడి బారసాల కూడా ఈ గురువుగారులే చేశారు. గురువుగారులు అదే చెప్తున్నారు, మీరు అన్నీ కూడా మీకు మేమే అదే ఆర్య సమాజ్లోనే చేశారు, ఎవరికి అలా కుదరలేదు, మీకు అలా కుదిరింది అనేసి అయితే చెప్తున్నారు. మాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించిందండి. ఇక్కడైతే గాయత్రి మంత్రం అన్నీ చెప్తూ గురువుగారులు అయితే పిల్లలకి పేరు ఎలా పెట్టాలి, మీ పిల్లలు పెంచేటప్పుడు తండ్రి పాత్ర ఏంటి, తల్లి పాత్ర ఏంటని అయితే మాకు అన్నీ చెప్తున్నారు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బారసాల కార్యక్రమం అయితే చేసుకున్నామండి. పెద్దోడికైతే నాకు కొద్దిగా హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల అయితే పెద్దోడికైతే ఇలా చేయలేకపోయాము. చిన్నోడికైతే చాలా బాగా అయితే చేసుకున్నాము. మార్నింగ్ అయితే మహాయజ్ఞం కార్యక్రమం పెట్టుకున్నాము. ఈవినింగ్ అయితే బారసాల ఈవెంట్ అయితే పెట్టుకున్నామండి. చాలా బాగా అయిపోయింది. మా చిన్నోడికైతే జోతో నేమ్ అయితే స్టార్టింగ్ లెటర్ అయితే పలికిందండి. చాలా నేమ్స్ అయితే గూగుల్లో చూసాము. తర్వాత అయితే గురువు గారు అయితే మాకు కొన్ని నేమ్స్ అయితే సజెస్ట్ చేశారు. లాస్ట్కి అయితే జ్యోతి స్వరూప్ అని అయితే ఫిక్స్ అయ్యామండి. మా చిన్నోడి నేమ్ అయితే ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. అయితే ఇక్కడ గురువుగారులు అయితే చెప్తున్నారు, పేరు అనేది ఎప్పుడు మంచి భావంతో పెట్టాలి. ఏదో పేరు పెట్టాం కదా, ఏదో స్టైల్ స్టైలిష్ పేర్లు పెట్టమనేది కాకుండా పేరు పెట్టేటప్పుడు భావంతో పెట్టాలి. ఆ భావం అయితే చాలా మంచిగా ఉంటే పిల్లలు ఎదుగుదల ఉంటుంది అనేసి అయితే ఇక్కడ మాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మా చిన్నోడి బారసాల రోజు అయితే మేమైతే కా ఫంక్షన్ కూడా చేసుకున్నామండి. అత్తయ్య వాళ్ళ ఊరి నుండి అయితే చుట్టాలు వచ్చారు, అమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి కూడా చుట్టాలు చాలామంది వచ్చారు. చాలా సంతోషంగా అయితే జరిగింది. ఇక్కడైతే మహాయజ్ఞం అయితే ఇంకా స్టార్ట్ చేయలేదండి. స్టార్ట్ చేయకముందు అయితే కొద్దిగా వీడియో తీసాను. తర్వాత అయితే మేము పీస్ఫుల్గా కూర్చొని అక్కడ మహాయజ్ఞం అయితే చేసుకున్నాము. మా చిన్నోడి నేమ్ అయితే ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి మన ఛానల్లో అయితే లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని ఇలానే ఎంకరేజ్ చేస్తారని అనుకుంటాను. Please like, share, subscribe. Bye bye.